Hi friends, welcome back to Manasa Recipes. Today tasty and healthy recipe వచ్చేసి నానబెట్టి పిండి రుబ్బాల్సిన పని లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు 5-10 నిమిషాల్లో చేసుకునే ఆనపకాయ అట్టు. దీన్ని ఇలా చేశారంటే చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీన్ని మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా దీన్ని ఇలా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. హెల్దీ అండ్ టేస్టీ ఆనపకాయ అట్టు చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక లేత ఆనపకాయని తీసుకొని మీకు కావలసినంత ఆనపకాయ ముక్కని కట్ చేసుకొని ముందుగా ఇలా నీట్గా పొట్టునంతా కూడా పీల్ చేసేసుకొని ఒకసారి ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా చూడండి మధ్యలోకి కట్ చేసి ఒకసారి చెక్ చేసుకోండి. మనకు ఆనపకాయ ఇలా లేతగా ఉంటే మనం వీటిని ముక్కలుగా కట్ చేసుకొని తీసేసుకోండి. లేతగా లేదంటే మాత్రం గింజల్ని తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. చూడండి, నేను ఇక్కడ లేత సొరకాయ తీసుకున్నాను కాబట్టి గింజలు ఏమీ తీసేయకుండానే ఇలానే చేసేసుకుంటున్నాను. ఆనపకాయ ముక్కలు నాకు ఇక్కడ ఒక 2 కప్పుల ఆనపకాయ ముక్కల వరకు వచ్చాయి. ఈ ఆనపకాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి తుంచి వేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్రని వేసేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్తో వేసుకున్నాను కాబట్టి 2 స్పూన్ల జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా గ్రైండ్ చేసి తీసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి ఇలా 1 కప్పు బియ్యం పిండి, ఒక అరకప్పు బొంబాయి రవ్వని, సూజీ రవ్వని వేసేసుకొని ఒక గుప్పెడంత కొత్తిమీరకు, కొంచెం క్యారెట్ తురుము వేసుకొని దీన్నంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. చూడండి, దీనిలోకి పచ్చిమిర్చి, కరివేపాకుని నేను గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకున్నాను. మీరు కావాలంటే సన్నగా తురిమి కూడా ఈ టైంలో వేసుకోవచ్చు. తురిమి వేస్తే పిల్లలు తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు కాబట్టి ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనిలోకి ఇలా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ముందుగా ఇలా పిండి ముద్దలేమీ లేకుండా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర అల్లం ముక్క ఉంటే గ్రైండ్ చేసుకునేటప్పుడే వేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక సగం పిండిని తీస్తున్నాను. ఎందుకంటే మా పిల్లలు ఆనియన్స్ వేస్తే తినరు కాబట్టి ముందుగా పిల్లలకి సగం తీసి ఆనియన్స్ వేసుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని రవ్వ దోశ మాదిరిలా ఇలా పల్చగా కలుపుకోవాలి. ఆనియన్స్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు పేనం ఇలా బాగా వేడయిన తర్వాత ఉల్లిపాయతో నూనెని కూడా బాగా రుద్ది ఈ పిండిని ఒకసారి ఇలా బాగా కలిపి పేనంపై ఇలా అట్టుని పోసేసుకోవడమే. చూడండి, ఇలా అట్టు పోసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పైనుండి ఇంకొంచెం ఆయిల్ని వేసుకొని పేనంని ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులా కాలేలాగా ఓపికతో కాల్చుకోవాలి. చూడండి, ఈ అట్టు మనకు ఎంత బాగా కాలిందో. ఇలా లేత బంగారు రంగులోకి వచ్చే వరకు కాల్చుకొని తీసుకోవాలి. చూడండి, మనకు ఈ అట్టు చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఆనపకాయ అట్టు ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మిగతా పిండినంతా కూడా చేసేసుకోవడమే. చూడండి, ఇలా నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి నలుగురికి అంటే మనిషికి 2 చొప్పున నలుగురికి సరిపోతాయి. చూడండి, ఇలా చాలా ఈజీగా అప్పటికప్పుడు ఇన్స్టంట్గా ఆనపకాయ ఉంటే సరిపోతుంది. ఇలా టేస్టీగా హెల్తీగా ఆనపకాయ అట్లు ఇలా రవ్వ దోశలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఆనపకాయ అట్లు మనకు ఎంత క్రిస్పీగా ఎంత పల్చగా ఇలా పేపర్ దోశల్లా ఎంత బాగా కుదిరాయో. చూడండి, ఈ ఆనపకాయ అట్లు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకున్నాం కాబట్టి ఇలా పెరుగులో డిప్ చేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటాయి. మీరు కావాలంటే చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలైతే ఇలానే ఏమీ లేకుండానే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. చూడండి, మరి ఈ రెసిపీ మీకు కూడా నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.